Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? సో మనము బాడీ పార్ట్కి ఈ విధంగా బబుల్స్ పెట్టడం చూస్తుంటాము. సో ఇవనేది ఏ విధంగా పెట్టాలి అంటే ఫ్రంట్ సైడ్కి మాత్రమే కనిపిస్తూ బ్యాక్ సైడ్కి కనిపించకుండా ఏ విధంగా పెట్టాలి అనేది ఈ వీడియోలో అయితే నేను చాలా క్లియర్గా చూపించబోతున్నా అండి. ఎక్కడ కూడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఈ బబుల్స్ అనేవి ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు క్లియర్గా చూపించేస్తాను అండి. ఫస్ట్ అయితే ఇలాంటి పీసెస్ అయితే కట్ చేసుకుంది. కట్ చేసుకున్న తర్వాత ఇందులో చిన్న చిన్న బబుల్స్ మనకి ఇవి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిని వీటి మధ్యలో పెట్టేయండి. పెట్టేసి బాగా స్టిఫ్గా తిప్పి దారం తీసుకొని దాని చుట్టూ ఈ విధంగా తిప్పేసి మనం పూలు వెళ్తాం కదా ఆ విధంగా ఇలా 2 లేయర్స్ లాగా వేసేయండి. అంతే, నీట్గా మనకైతే బబుల్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇది నీట్గా మధ్యలో పెట్టేసి ముడత రాకుండా ఇలా మడవాలండి. మడిచిన తర్వాత ఈ దారంతో ఈ విధంగా చుట్టేసి ఇలా 2 టైమ్స్ ఇలా వేసేయాలి. అంతే, నీట్గా బబుల్స్ అన్ని మనకి రెడీ అయిపోతాయండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని బ్యాక్ సైడ్ అనేది కట్ చేసేసాను. వీటిని ఇప్పుడు దీనికి బాడీ పార్ట్కి జాయిన్ చేయాలన్నమాట. ఇది ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం బాడీ పార్ట్కి లైనింగ్ పార్ట్ రెండు సపరేట్గా కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన లైనింగ్ పార్ట్కి మెడ ఎంత వరకు ఉందో ఈ విధంగా డాట్ పెట్టుకొని దాని కింద ఒక ఇంచ్ వరకు కిందకు కూడా ఒక డాట్ అనేది పెట్టుకోవాలండి. ఆ తర్వాత రెండింటిని బాగా ఈక్వల్గా చేసుకొని మధ్యలో కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మధ్యలో నీట్గా ఎగ్జాక్ట్ మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా లాస్ట్ వరకు కటింగ్ అయితే చేసేయాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకు చూడండి, ఇక్కడ ఇది నెక్ ఒక ఇంచ్ వరకు కిందకి దించుకున్నాము. ఇక్కడ కిందకి దించుకున్నాం కదా, అక్కడి నుంచి అయితే మనము ఈ బబుల్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, రైట్ సైడ్ వైపుది నేను పక్కకు తీసేస్తున్నాను. మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ క్లాత్ ఏదైతే ఉంటుందో దాని మీద మనము ఇప్పుడు బబుల్స్ అనేవి పెట్టాలండి. చూడండి, ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి నేనైతే బబుల్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాను. మనం ఇంతకుముందు ప్రిపేర్ చేస్తున్నాం కదా ఆ బబుల్స్ని చూడండి, నీట్గా ఈ విధంగా పెట్టాలన్నమాట. సో హాఫ్ పాదం ఉంటే హాఫ్ పాదం కూడా యూస్ చేసి పెడితే ఇంకా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టాలి. ఈ విధంగా పెట్టుకుంటూ మొత్తం స్టిచ్ చేసేయాలన్నమాట. అంటే ఆ బబుల్ ఏదైతే ఉందో అది మన సైడ్కి రావాలి, బ్యాక్ సైడ్ది రైట్ హ్యాండ్ సైడ్కి వెళ్ళాలన్నమాట. ఈ విధంగా నీట్గా మనకి ఎన్ని కావాలంటే మ్యాక్సిమం 10 అయితే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేయాలండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉండే పార్ట్ అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని మీద మన రైట్ హ్యాండ్ సైడ్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసి చూడండి, ఇప్పుడు అనేది మధ్యలోకి స్టిచ్ వేసేయాలి.
ఇలా నీట్గా స్టిచ్ చేసేయాలి. స్టిచ్ చేసేసిన తర్వాత ఏం చేయాలంటే మనకు బయట వైపుకు చూడండి ఈ విధంగా ఎక్స్ట్రా పీస్ వస్తుంది, దాని మొత్తాన్ని నీట్గా కట్ చేసేయాలండి. ఇలా నీట్గా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేసి ఈ బబుల్స్ని కొంచెం చేత్తో ఒత్తుకోవాలండి. అంటే ఇవి కొంచెం నేను ఫుల్ పాదం వేసాను కదా, అందుకని కొంచెం ఒత్తుకోబోయి ఉంటాయి. వీటిని కొంచెం సరిగ్గా చేసుకొని ఇప్పుడు మిడిల్లోకి మళ్ళీ స్టిచ్ అనేది వేసేసుకోవాలి లాస్ట్ వరకు. అదే మీరు హాఫ్ పాదం యూస్ చేసినట్టయితే బబుల్స్ బాగా నీట్గానే ఉంటాయి. ఫుల్ పాదం యూస్ చేసాం కాబట్టి కొంచెం ఒత్తుకుపోతాయి. వాటిని చేతితో కొంచెం నొక్కాలి, నొక్కితే కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ నీట్గా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి లైనింగ్ పార్ట్ని జాయిన్ చేయాలి. అది ఏ విధంగా జాయిన్ చేయాలి చూడండి. నార్మల్గానే మనం నార్మల్గా ఏ విధంగా లైనింగ్ జాయిన్ చేస్తామో అదేవిధంగా ఈ బబుల్స్ అనేవి మిడిల్లోకి వచ్చేలాగా అరేంజ్ చేసుకోవాలి. చూడండి, మిడిల్లోకి వచ్చేలాగా అరేంజ్ చేసుకొని ఫస్ట్ మనము నెక్ పార్ట్ ఉంది కదా, దాని మొత్తాన్ని స్టిచ్ చేసేయాలండి. నీట్గా ఓన్లీ నెక్ పార్ట్ని మాత్రమే స్టిచ్ చేసుకోవాలి, మిగతా ఏమి స్టిచ్ చేయకూడదు. ఇలా నెక్ పార్ట్ని నీట్గా స్టిచ్ చేసేసి దానికి మధ్యలో ఉన్న పార్ట్ని తీసేయాలండి. నెక్ని స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి మనకి మిడిల్ ఖచ్చితంగా రావాలి, మిడిల్లోకి రావాలన్నమాట. మనం పెట్టిన బబుల్స్ నెక్ మిడిల్లోకి వస్తేనే అప్పుడు మనకి చెస్ట్కి కూడా మిడిల్లో వస్తాయి. సో ఈ విధంగా చేత్తో అడ్జస్ట్ చేసుకొని మొత్తంగా నెక్ని స్టిచ్ చేసేయాలి. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే దీని మిడిల్ పార్ట్ ఉంటుందో దీన్ని కట్ చేసేయాలండి. నీట్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత మనం డాట్స్ని కూడా పెట్టేసుకోవాలి. నీట్గా డాట్స్ పెట్టేసుకోవాలండి, అప్పుడే మనకి ఈజీగా తిరుగుద్ది అనమాట మెడ. సో ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఈ నెక్ మనం స్టిచ్ చేసాం కదా దాని మీద మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే బ్యాక్ సైడ్కి లైనింగ్ తిప్పుకున్న తర్వాత కూడా ఇంకో స్టిచ్ నీట్గా వేసేసేయాలి. ఇలా వేసుకొని తర్వాత మనము లైనింగ్ మొత్తాన్ని కూడా జాయిన్ చేసేసేయాలి. చూడండి, జాయిన్ చేసిన తర్వాత లుక్ అయితే ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది కదా. సో ఈ విధంగా కూడా మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. దానికన్నా ముందు నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. Thank you, thank you so much.